బద్రి సినిమాలో జంటగా కలిసి నటించిన పవన్ కళ్యాణ్, renu desai కొన్నాళ్ల పాటు డేటింగ్ చేసి పెళ్లి చేసుకున్నారు. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత వ్యక్తిగత కారణాలతో వాళ్ళిద్దరూ విడాకులు తీసుకున్నారు. వారు విడిపోయినా పవన్ అభిమానులు మాత్రం రేణుని వదిన అనే సంబోధిస్తూ ఉంటారు. సోషల్ మీడియాలో అదే పేరుతో ప్రస్తావిస్తూ పోస్టులు పెడుతుంటారు. అయితే ఫ్యాన్స్ అలా పిలవడటం వల్ల రేణు కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు. వదిన అని పిలవొద్దని పలు సందర్భాల్లో ఆమె హెచ్చరించారు కూడా. అయినా సరే అభిమానులు మాత్రం ఆమెను తమ హీరో భారీగానే భావిస్తూ కామెంట్స్ చేస్తుంటారు. ఫ్యాన్స్ మాత్రమే కాకుండా పవన్ కళ్యాణ్ను అభిమానించే కొందరు సెలబ్రిటీలు కూడా రేణు దేశాయ్ని వదిన అని పిలుస్తూ ఉంటారు. కొరియోగ్రాఫర్ jani master తాజాగా రేణుని వదిన అని సంబోధించడం నెట్టింట చర్చనీయాంశంగా మారింది. ఇటీవల renu desai ఓ సినిమా ఓపెనింగ్ సెరమనీకి హాజరవ్వగా అక్కడికి jani master, అనసూయ భరద్వాజ్ కూడా వచ్చారు. ముందుగా అనసూయని పలకరించిన జానీ ఆ తర్వాత పక్కనే ఉన్న రేణుని చూసి వదిన హాయ్ అని అంటాడు. దానికి రేణు స్పందిస్తూ నవ్వుతూనే స్వీట్ వార్నింగ్ ఇచ్చింది. వదిన కాదు అక్క, ఎన్నిసార్లు చెప్పాలిరా నీకు అని renu desai అనడం ఈ వీడియోలో కనిపించింది. అప్పుడు jani master వెంటనే అనరే సారీ అక్క, లోపల నుంచి వచ్చేసింది అక్క అంటూ రెండు చేతులు ఎత్తి రేణుకి దండం పెట్టాడు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది.